గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మా లడ్డుగాడికి జలుబు చేసినా, దగ్గొచ్చినా వాడినే తిడతాననమాట. ఒకవేళ నాకు జలుబొచ్చి, దగ్గొచ్చినా వాడినే తిడతాను. అదేందక్కా అలా ఎందుకక్కా అంటారా? ఫస్ట్ అయితే వాడికి జలుబు చేసిందనుకోండి, జలుబు కూల్ డ్రింక్ తాగావు, ఐస్ క్రీమ్ తిన్నావు, అందుకే దగ్గు, జలుబొచ్చిందని అంటాను. ఇంకా వెంటనే నాకు గాని జలుబు చేసిందనుకోండి, ఇంకేమంటాను, నీకు జలుబుంది కాబట్టి నాకు గూడా జలుబొచ్చేసిందిరా, దీనికి కారణం నువ్వేనంటాను. ఇలా ఎంతమందున్నారండి అవతలోళ్ళ మీద ఏసేదానికి. ఇంక నేను అలా అంటుంటే వాడు నవ్వుకొని, "నీకు గూడా జలుబు రావాలిలే మమ్మీ. జలుబొస్తేనే అర్థమవుద్ది. ఎంత బాధుంటదో తెలుసా జలుబు జేస్తే. అదీగాక స్కూలుకెళ్ళి అక్కడ గూర్చొని వాళ్ళు జెప్పేది ఇని, ఊంకొట్టి నువ్వు బెట్టే అన్నం తిని, తిని తినక కొంచెం తీసుకొస్తే మళ్ళీ నువ్వు అరస్తా ఉంటావు జూడు. ఎంత కష్టంగా ఉంటదో తెలుసా" అంటాడు. ఒక్కసారి నవ్వొస్తదనమాట. నిజమేనండి. జలుబు చేస్తే చాలా అంటే చాలా భారంగా ఉంటదనమాట. ఈ వీడియో అయితే ఈ రోజుది కాదులెండి. ఇంతకుముందు తీసి పెట్టాను. ఆ రోజు సాంబార్ పెడదామని చెప్పి మునక్కాయలు, ఇంకా టమాటాలు, ఇది ఒక కరివేపాకు అన్నీ రెడీ.